అన్న మీరంత ఇటు చూడుర్రి.
వచ్చిన చీకటి పోయి ఈ పద్దెనిమిది నెలల కాలంలో వెలుతురు వచ్చింది ప్రజా జీవితాల్లో. ఏదైతే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ను అమలు చేస్తానికి నిన్న కేబినెట్ భేటీ జరిగి రాష్ట్రంలో ఆమో భారతదేశంలో ప్రతి వర్గానికి, పేద ప్రజలకు కానీ, ఇటు బడుగు బలహీన వర్గాలకు కానీ, ఇటు ఆర్థికంగా అభివృద్ధిలోకి తేవటమే కాకుండా సామాజిక రాజకీయంగా కూడా వారిని అభివృద్ధి చేసే దిశలో పనిచేసింది. నే కాదు, దేశంలో కూడా జనాభా లెక్కలు తేలాల్సి ఉంది. జనాభా లెక్కల ప్రకారంగా ఎవరికి ఎంత వాటా అనే విషయం కూడా బయట తెలవాల్సింది. వారికి కూడా రాజకీయ పరంగా వారి వాటాను వాళ్ళకి తేల్చాల్సి ఉందని చెప్పి ఆ రోజు ప్రకటించి ప్రకటన చేసింది. దానిలో అందులో భాగంగానే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీపై ఉన్న నమ్మకంతో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాన్ని ఏర్పడేందుకు దోహదపడినారు. అందరూ కూడా కలిసి ఏకాభిప్రాయంతో కులగణనను మొదలుపెట్టింది. గతంలో ఏదైతే ఎస్సీలు రాజకీయంగా, ఆర్థికంగా ప్రతి విషయంలో కూడా వాళ్ళకి ఎంత వాటా రావాలనో అదన్నీ ఉద్యోగాల్లో కానీ తేల్చాలనే ఉద్దేశంతో ఈరోజు నిన్న జరిగిన క్యాబినెట్లో ఇలాంటి మంచి చారిత్రాత్మకమైన గొప్ప నిర్ణయం తీసుకోవడం బీసీ ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. దేశంలో కూడా ఇది అమలు.